Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఎవరు ప్రేమించకపోయినా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఎటువంటి ప్రేమ అంటే శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నాడు. మనుషుల యొక్క ప్రేమకు పరిమితులు ఉంటాయి, కానీ ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. కనుక విడువక మన ఎడల కృప చూపుతున్నాడు ఆయన. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న, ఈ లోకాన్ని అనుసరించి జీవిస్తున్న ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి నుంచి దూరంగా వెళ్ళిపోయిన తప్పు తెలుసుకుని తిరిగి వచ్చినప్పుడు తన ప్రేమలో మార్పు అనేది చూపలేదు. మన జీవితంలో కూడా దేవుడు మార్పు లేని ప్రేమ, నిన్న నేడు రేపు కూడా ఒకే రీతిగా ప్రేమించే దేవుడు. కనుక దేవుని యొక్క ప్రేమ కొరకు ప్రయాసపడే వారంగా మనం ఉండాలి. ఈ లోక ప్రేమలు శాశ్వతమైనవి కాదు, కానీ దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైంది. కనుక ఈరోజు ఎవరు లేరు, ప్రేమించేవారు లేరు అనుకుంటున్న నీతో దేవుడు వాగ్దానం చేస్తున్నారు. నిన్ను ప్రేమించే దేవుడు ఉన్నాడు, నిన్ను ఆదరించే దేవుడు ఉన్నాడు, నీకు తోడుగా ఉండే దేవుడు ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తు. ఉదయకాల సమయంలో ఆయన నిన్ను ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణాన్ని నీ కొరకు పెట్టిన దేవుడు. కనుక యేసుక్రీస్తు వైపు చూస్తూ యేసుక్రీస్తును అనుసరించే వారుగా ఉంటూ ఆయన ప్రేమను పొందుకుని బహుశ్రేష్టమైన సంతోషభరితమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన ప్రేమ మీ మీద మెండుగా కుమ్మరింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవా, ఇక ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించినది శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. శాశ్వతమైన ప్రేమతో నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావని చెప్పి వాగ్దానం చేసావు దేవా. మనుషులు దేవా, ఆ మనుషుల యొక్క ప్రేమను దేవా కోరుకునేవారుగా కాకుండా నీ ప్రేమను కోరుకునేటట్లు ప్రతి ఒక్కరికి అటువంటి మనసు కలుగు చేయండి. ఎందుకంటే లోక ప్రేమలు శాశ్వతమైనవి కాదు, నీ ప్రేమ శాశ్వతమైనది కనుక దేవా, నిన్ను అనుసరిస్తూ నిన్ను వెంబడిస్తూ ఆ శాశ్వతమైన ప్రేమను పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.